నమస్తే, నా పేరు భరద్వాజ్. కొత్త వీడియోలోకి స్వాగతం. వేయి స్థంభాల గుడిలోని కళ్యాణ మండపాన్ని ఈ మధ్యలో పునర్నిర్మించారు. దాని విశేషాలు తెలుసుకుందాం. ఈ వేయి స్తంభాల గుడి కాకతీయ రాజు రుద్రదేవుని పరిపాలనా కాలంలో పూర్తయిందని ఇక్కడ ఉన్న శాసనం ప్రకారం తెలుస్తూ ఉంది. వేయి స్తంభాల గుడి చాళుక్య మరియు కాకతీయ శిల్పకళా రీతిలో దీన్ని నిర్మించారు. ఇదే పునర్నిర్మించిన కళ్యాణ మండపం. దీన్ని రెండు వేల ఆరులో పూర్తిగా తొలగించి పదిహేడు సంవత్సరాల తర్వాత మళ్ళీ పునర్నిర్మించారు. ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వారు దాదాపు పదిహేను కోట్లు ఖర్చు పెట్టి దీన్ని పునర్నిర్మించారు. ఇంతకుముందు ఎలాంటి స్ట్రక్చర్ ఉందో అలాంటి స్ట్రక్చర్నే తిరిగి నిర్మించారు. అద్భుతమైన పునర్నిర్మాణం అని చెప్పవచ్చు. ఈ మంటపానికి నాలుగు వైపులా ద్వారాలు ఉన్నాయి. నాలుగు వైపులా ద్వారాల పైన లలాట బింబాలు ఉన్నాయి. అద్భుతమైన ద్వారబంధాలు ఉన్నాయి. కాకతీయులు వాడిన శాండ్ బాక్స్ టెక్నాలజీనే మళ్ళీ వాడి దీన్ని నిర్మించారు. నా ఈ వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.